హాయ్ అండి, అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మేము ఇంటి దగ్గర పూజ అన్ని కంప్లీట్ చేసుకొని 4 గంటలకి గుడికి వెళ్ళాము. అప్పటికే జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. నాకు ఒక డౌట్, నేను నైట్ 2:30కి లెగిసి ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని టెంపుల్కి రావడానికి 4 అయ్యింది. అప్పటికి జనాలు అందరూ ఉన్నారనుకుంటే వీళ్ళు నైట్ అసలు ఏ టైంకి లెగిసారు, లేదంటే నైట్ అంతా అసలు పడుకోలేదేమో అనిపిస్తుంది నాకైతే. స్టార్టింగ్లో బయట నుంచి జనాలు చూసారు కదా, అక్కడ నుంచి లైన్ స్టార్ట్ అయ్యింది. 10 రూపీస్ 50 రూపీస్ టికెట్ లైన్ అవి. మేము ఇంకా ఆ లోపలికి వెళ్ళి అక్కడ నుంచి లైన్ కట్టుతూ రావాలి. ఇంకే టైం అవుతుందో, 10 అవుతుందో తెలియదు, 11 అవుతుందో అంచనాకైతే దొరకదు కదా అని మేము 200 రూపీస్ టికెట్కి అయితే వచ్చాము. ఈరోజు ఎంతో పవిత్ర దినమైనటువంటి ముక్కోటి ఏకాదశి అంటే ఉత్తర ద్వార దర్శనం. ఈరోజు ఏ టెంపుల్లో అయినా ఉత్తర ద్వారం నుంచే లోపలికి భక్తులు పంపిస్తారు. అలాగే ఉత్తర ద్వారానికి ఎదురుగా మన వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మాకైతే అరగంటలో వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం నుంచి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత పిండి ద్వీపాలు అయితే వెలిగించాము. యాక్చువల్లీ ఏ గుడికి వెళ్ళినప్పుడైనా ముందు ద్వీపాలు వెలిగించి దర్శనంకి వెళ్ళాలి, కానీ ఈరోజు అలా కుదరదు. అందుకని ముందు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత బయటన ద్వీపాలు వెలిగించాము. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ఇంకా జనాలు పెరుగుతూ ఉన్నారు. మేము స్టార్టింగ్ వెళ్ళినప్పుడు ఎంత జనాలు ఉన్నారు, మళ్ళీ రిటర్న్ అయినప్పుడు కూడా ఇంకా జనాలు పెరుగుతూ ఉన్నారు. అసలు ముక్కోటి ఏకాదశి అంటే ఏ వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా ఖాళీ అయితే ఉండదు, చాలా ఫ్లోటింగ్ ఉంటుంది. నేను ఇక్కడ ఈ గుడిలో గత ఎన్నో సంవత్సరాల నుంచి వింటున్నాను, అర్ధరాత్రి 12 నుంచే లైన్లో కాపలా కాస్తూ ఉంటారంట స్వామివారి దర్శనం కోసం. అండ్ బ్రాహ్మీ ముహూర్తంలోనే స్వామివారిని దర్శనం చేసుకోవాలని అర్ధరాత్రి 12 నుంచి లైన్లో ఉంటారు. బ్రాహ్మీ ముహూర్తంలో దర్శనం అంటే మినిమం 3 నుంచి 6 గంటల లోపల స్వామివారి దర్శనం అయితే సరిపోతుంది. మాది కూడా 5:30 అయ్యేసరికి దర్శనం కంప్లీట్ అయిపోయింది. రిటర్న్ మేము వెళ్తున్నాము. చూసారా ఇంకెంతమంది జనాలు ఉన్నారు. ఫైనల్గా 5:30కి ఇంటికైతే చేరిపోయాము. మళ్ళీ స్కూళ్ళు బాక్సులు ఇవన్నీ ఉంటాయి కదా.